ఎవరక్కడ? అమ్మో, Mirror లొ నిన్ను నువ్వు చూసుకొని నవ్వుకుంటున్నావా?
దార్వి నువ్వే దార్వి. ఇక్కడ కూడా దార్వి, అక్కడ కూడా దార్వి.
ఎవరు దార్వి అక్కడ? ఎవరక్కడ?
టూ దార్వి కాదు, అక్కడ దార్వి.
మమ్మ మమ్మ ఏంటది? ఓయ్ డాగి. ఎవరక్కడ? ఎవరు? బొట్టునా? ఓయ్ అమ్మో అమ్మో. ఆ? ఆ? బాల్. ఆ? ఏం కావాలి? పాప కావాలా? దా తీసుకో, నువ్వే తీసుకో. ఇదో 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 ఇదో. ఏ డోర్ తీస్తాడు నాన్న, వెంటనే తగులుతుంది. అన్నకి ఇవ్వు బాల్, ఇవ్వు అన్నకి బాల్ ఇవ్వు, ఇవ్వు. ఎవరక్కడ? దార్వి ఏందది?
కిందకి వెళ్తున్నావు నాన్న.
ఛీ, లే పైకి లే. మ్యాట్ మీద, యోగా మ్యాట్ మీద యోగా చేస్తారు బజ్జోరు, పిల్లో వేసుకొని. బెడ్డా అది? దార్వి, దార్వి బెడ్డా? ఓయ్ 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 చిక్ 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 చిక్. దార్వి దార్వి.
యోగా చేస్తున్నావా? అమ్మా, అదేం ఆసనం దార్వి? దార్వి, ఏంటది? దార్వి నాన్న, దార్వి, అమ్మా అమ్మా, దార్వి, అదేంటి ఫ్రాగ్? అమ్మా, ఇట్లా పై. అమ్మో, వాటర్ తాగుతా యోగా చేస్తుంది మేడం. అప్, అమ్మా అమ్మా. అమ్మో, మెల్లగా మెల్లగా అమ్మ, పడిపోతావు. అమ్మా, ఏంటి? పడతావు. అమ్మా, అంతేనా? అదేం యోగా? ఇవన్నీ రోలింగ్ ఆసనాస్. కానీ ఒకసారి చూద్దురా, కొత్త ఆసనాలు. నార్వి, టీవీ చూడాలా, యోగా చేయాలా, ఏం అర్థం కావట్లా పాపకి. హలో, చూడు, ఇప్పుడు అన్నీ ఎత్తి పెట్టాను కదా, మెల్లగా వేస్తాను చూడు కింద. చూడు, ఎంత పొగరు అనుకోవాలి ఆ పిల్లకి. అది ఎంత నైస్గా వేస్తుంది తెలుసా? నువ్వు తినరా. పెద్ద అదెందుకు? అక్కడ పెట్టేసే పైన. చూడు, వాటిని తొక్కుంటూ వస్తుంది. ఇదో, ఇదిగో, అదిగో, అమ్మో, అదిగో బూచి, దార్వి బూచి. ఆ, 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 ఆ.